Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో అంటే వ్లాగ్ అని కాకుండా ఒక టిప్ అని చెప్తున్నాను అనమాట. ఇవి ఈ టిప్ అనేది చాలామందికి యూజ్ అవుతుంది. ముఖ్యంగా కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్ జరిగే వాళ్ళకి, అలాగే గ్రానైట్ ద్వారాలు పెట్టించుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. గ్రానైట్ ద్వారాలు పెట్టేటప్పుడు బాగుంటాయి, తర్వాత వర్క్ మొత్తం ఫినిష్ అయ్యేసరికి చాలా అంటే చాలా డ్యామేజ్ అయిపోతాయి అన్నమాట. అస్సలు బాగోవు, పూర్తిగా పాడైపోయినట్లుగా అయిపోతాయి. సో వాటిని మనం ఈజీగా కొత్త వాటిలాగా మెరిసేలాగా ఎలా చేయాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మీకు యూజ్ అవుతుంది అంటే తప్పకుండా ఈ టిప్ని అయితే మీ ఇంట్లో కూడా ఫాలో అవ్వండి. మీ ఇంట్లో ఇలాంటి ప్రాబ్లం ఉంది అంటే, లేదు అంటే కొత్తగా ఎవరైనా హౌస్ కట్టించుకున్నారు, గ్రానైట్ ద్వారాలు పెట్టించుకున్నారు, వాళ్ళకి కూడా ఇలా డస్ట్ పట్టి ఉంది అంటే అలాంటి వాళ్ళు కూడా ఈ టిప్ని ఫాలో అవ్వచ్చు. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, గ్రానైట్ ద్వారాలు ఇంట్లో పూర్తిగా పెయింట్ వర్క్ కూడా అయిపోయిందనమాట. పెయింట్ వర్క్ కూడా అయిపోయిన తర్వాత నేను ఈ గ్రానైట్ ద్వారాల్ని క్లీన్ చేయడం ఎలానా అని ఆలోచించాను. సో నాకైతే ఈ విధంగా క్లీన్ చేస్తే చాలా బాగుంటుంది. అలాగే మనకి కొంచెం కూడా డ్యామేజ్ కాకుండా ద్వారాలు అనేవి చిన్న చిన్న గీత కూడా పడకుండా ఉండాలి అనే విధంగా వీటిని క్లీన్ చేయాలనుకున్నాను. సో నేను ఎలా అయితే చేయాలి అనుకున్నానో అలా చేశాను. నేను చేసిన మొత్తం కూడా క్లీన్ చేసిందంతా కూడా మీకు చూపిస్తాను క్లియర్గా, ఒకసారి చూడండి. ఇది మీకు నచ్చితే కనుక తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో అవ్వండి. ప్రస్తుతానికైతే ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, గ్రానైట్ ద్వారాలు ఎంత దారుణంగా పాడైపోయాయో. సో వీ వీటిని మనం క్లీన్ చేసుకుంటే తర్వాత ఇంకా లైఫ్ మొత్తం కూడా ఎక్కడైనా చిన్న చిన్న ఏదైనా పాడైనా సరే, చిన్న చిన్న మరకలు లాంటివి పడ్డా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ మాత్రం ఇలా వర్క్ మొత్తం ఫినిష్ అయ్యే వరకు మాత్రం ఇలానే అయిపోతూ ఉంటాయి. ఇంకైతే అసలు మనం చేసేది ఏమీ ఉండదు. సో ఆ టైంలో మనం క్లీన్ చేసినా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అలా పడుతూనే ఉంటుంది. సో మొత్తం మీద ఇలా మొత్తం క్లీన్ చేసేసరికి నాకైతే చక్కగా మంచి షైనింగ్ వచ్చింది. అసలు ఎక్కడ గీతలు అనేవి ఏమీ లేకుండా చాలా అంటే చాలా బాగా వచ్చేసాయి అన్నమాట. సో ఇంకా వీటినైతే నేను ఎలా క్లీన్ చేశాను అనేది ఒక ఏడెనిమిది నిమిషాల్లో వీడియో అనేది చూపించేస్తాను. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ద్వారం ఇది వచ్చి మనకి సింహద్వారం ఎదురుగా ఉంటుందన్నమాట, బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వడానికి. సో ఈ ద్వారం అయితే ఇంకా చాలా దారుణంగా అయిపోయింది. ఇది ఒకటేనే కాదు, చాలా అయిపోయాయి. మీకు ఇక్కడ నాకు ట్రైపాడ్ పెట్టుకుని వీడియో తీయడానికి అలాగే మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా బాగుందని ఈ ప్లేస్ అయితే చూపిస్తున్నాను. సో ఇంకా ఈ గ్రానైట్ ద్వారాన్ని క్లీన్ చేయడానికి ఫస్ట్ అయితే నేను ఇలాగా ఒక స్క్రబ్ తీసుకున్నాను. స్క్రబ్ కూడా మనకి ఎక్కువ రఫ్గా ఉండకూడదు. ఇలాగా వీడియోలో చూపించే స్క్రబ్ అయితే తీసుకోండి. ఇది మనకి స్టీల్ పాత్రలు అవి క్లీన్ చేయడానికి యూజ్ చేస్తూ ఉంటాము. ఆ స్క్రబ్ని నేను ఒకసారి తడిపి తీసుకున్నాను.
అలాగే ఒక నైఫ్ ఒకటి తీసుకున్నాను. ఈ నైఫ్ వచ్చి చూస్తున్నారు కదా, నా వేలు పెట్టినా సరే కాస్తంత కూడా నాట్ కూడా పడదనమాట. కొంచెం కూడా పదును అనేది లేని, నేను కొంచెం కూడా అంటే షార్ప్నెస్ అనేది పూర్తిగా పోయిందనమాట. దానికి ఎప్పుడైనా ఇలాంటి వాటికి యూజ్ చేయడానికి ఉంటుంది కదా అని దీన్ని పడేయకుండా ఇలాగే ఉంచుకున్నాను అనమాట. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి నైఫ్ లేకపోయినా ఇంట్లో ఏదైనా స్పూన్ స్పూన్ తీసుకుని బ్యాక్ సైడ్ నుంచి ఎక్కువగా షార్ప్నెస్ అనేవి లేని స్పూన్స్ అవి తీసుకుని వాటిని కూడా యూజ్ చేయొచ్చు. సో అలాంటివి యూజ్ చేయడం వల్ల ఇలా గ్రానైట్ మీద కొంచెం కూడా గీతలు లాంటివి పడ్డం, డ్యామేజ్ అవ్వడం అలాంటివి ఏమీ ఉండవు. మనం స్టార్టింగ్ ఎంత మంచి గ్రానైట్ తీసుకున్నామో సేమ్ అదే షైనింగ్ మళ్ళీ ఈజీగా తీసుకురావచ్చు. సో ఇలాగా షార్ప్నెస్ లేని నైఫ్ తీసుకున్న తర్వాత ఈ నైఫ్ని ఇలా వీడియోలో చూపించే విధంగా యూజ్ చేసి చక్కగా దీనిపైన ఉన్న సిమెంట్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసేయచ్చు. సిమెంట్ చూసారా ఎంత ఎక్కువగా పట్టేసిందో. ఇది ఒకటే కాదు, తర్వాత ఇంకా వాల్ కేర్ అది పెడతారు కదా, వాల్ కేర్ పెట్టినప్పుడు ఇవన్నీ కూడా చ మనకి ఎంత జాగ్రత్తగా చూసుకుందామన్నా సరే వాళ్ళు పెట్టేటప్పుడు ఏవో ఒకటి అలా అంటుకుపోతూ ఉంటాయి కాబట్టి ఇంకా ఆ టైంలో అయితే క్లీన్ చేసినా మళ్ళీ మళ్ళీ అలా పడుతూనే ఉంటుంది. మొత్తం ఒక్కసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుందని నేను ఫస్ట్ అయితే ఇంకా అంతా ఒకసారి క్లీన్ చేద్దామని వదిలేసాను. మధ్య మధ్యలో ఎప్పుడైనా ఒక్కొక్కసారి క్లీన్ చేయడానికి ట్రై చేసేదాన్ని, కానీ ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ పడుతుంది కదా అని ఇంట్రెస్ట్ అనేది పోయేదనమాట. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఈజీగా దీంతో మొత్తం దీనిపైన ఎక్స్ట్రాగా పైకి ఎక్కువగా ఉన్న డస్ట్ మొత్తం కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను నైఫ్తో తీసిందంతా మీకు కింద చూస్తే తెలుస్తుంది ఎంత ఎక్కువగా ఉందో. ప్రతి ద్వారానికి ఇంతలానే పట్టేస్తుంది అనమాట. మేమైతే తూర్పు ఉత్తరం రెండు కూడా చెక్క ద్వారాలు అంటే టేకు ద్వారం ఉంటుంది కదా, అవి పెట్టించుకున్నాము. మిగిలినవి మాత్రం అన్నీ కూడా గ్రానైట్ ద్వారాలే పెట్టించాము. సో ఇంకా అన్ని చోట్ల పైన కింద కూడా గ్రానైట్ ద్వారాలు ఉంటాయి కాబట్టి సో ఫస్ట్ అయితే కింద ఉంటున్నాం కదా, కింద ఒక్కొక్కటి కూడా మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసాం కాబట్టి కింద ఈరోజు అయితే ఈ గ్రానైట్ ద్వారాలు క్లీన్ చేస్తాను. సో మొత్తం కూడా అలాగా తీసిన తర్వాత ఇక్కడైతే నేను ఈ టైల్ క్లీనర్ అనేది యూజ్ చేస్తున్నాను. టైల్ క్లీనర్ అనేది ఈ బ్రాండ్ అనే కాదు, ఏదైనా ఏ కంపెనీ అయినా సరే తీసుకోవచ్చు మీరు. నార్మల్గా నేనైతే ఆన్లైన్లో బుక్ చేశాను, మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది. సో టైల్ క్లీనర్ తీసుకుని లైట్గా ప్రెస్ చేయండి, మరి ఎక్కువ లిక్విడ్ వేయాల్సిన అవసరం అయితే లేదు. చాలా అంటే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది మొత్తం డస్ట్ అంతా కూడా. సో వీడియోలో మీరు చూస్తున్నారు కదా, నేను ఎక్కువగా ప్రెజర్ అనేది కూడా పెట్టట్లేదు, చాలా స్మూత్గా హ్యాండిల్ చేస్తున్నాను. మనం ఎక్కువగా ప్రెజర్ పెట్టి కూడా తోమినా ఇలాగా కాస్తంత రఫ్గా అయిపోయినట్టుగా అయిపోతుంది ఏమో అనిపించింది నాకైతే. సో అసలు అలా కూడా క్లీన్ చేయకూడదు, చాలా అంటే చాలా లైట్గా స్మూత్గా హ్యాండిల్ చేయాలనుకున్నాను.
ఇలా స్మూత్గా హ్యాండిల్ చేయడానికి టైల్ క్లీనర్ అయితే చాలా బాగా యూజ్ అయింది. ఒకవేళ మీరు టైల్ క్లీనర్ కాకుండా వేరే ఏదైనా టిప్ చెప్పండి, టైల్ క్లీనర్తో కాకుండా. టైల్ క్లీనర్ అయితే మళ్ళీ బోల్డన్ని డబ్బులు పెట్టి తీసుకురావాలి, క్లీన్ చేయాలి కదా. అసలు ఖర్చు అనేది లేకుండా చాలా ఈజీగా ఒక టిప్ చెప్పండి అంటే మాత్రం మరొక టిప్ కూడా చెప్తాను. సో నేను అసలు వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ వీడియో తీయడం కుదరలేదు, అందుకని చూపించలేదు. సో ఆ టిప్ ఏంటి అంటే ఒక ఒక మగ్గు తీసుకుని అందులోకి ఒక హాఫ్ ఒక షాంపూ ప్యాకెట్లో సగం వేసుకోండి సరిపోతుంది. ఒక మగ్లో సగం వాటర్ వేసుకుని హాఫ్ ప్యాకెట్ షాంపూ వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత అందులో కొద్దిగా వంట సోడా కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం ఆ మూడింటిని ఒకసారి మిక్స్ చేసి తర్వాత మీరు దాన్ని కూడా ఇలాగ స్క్రబ్బర్తో లైట్గా ప్రెస్ చేసి, నేను ఎలా అయితే టైల్ క్లీనర్ వేసానో అలానే మీరు ముందుగా రెడీ చేసుకున్న లిక్విడ్ని ముంచి ఏదైనా స్క్రబ్లో ముంచి చక్కగా క్లీన్ చేసుకోండి. అలా చేసినా సరే మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ టైల్ క్లీనర్ యూజ్ చేయని వారు అలా కూడా యూజ్ చేయొచ్చు. నేను ఎప్పుడైనా వీడియో తప్పకుండా మీకు మళ్ళీ చేసి చూపిస్తాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం కూడా క్లీన్ చేసేసాను అనమాట. చక్కగా ఒక తడి క్లాత్ వాటర్లో ముంచి మనం డైరెక్ట్ కడిగేసుకోవచ్చు. అప్పుడైతే నేను అక్కడ కడిగేస్తే మొత్తం కూడా వీడియో తీయడానికి ఇబ్బందిగా ఉంటుందని జస్ట్ అలా తడి క్లాత్ పెట్టి తుడిచి చూపించాను అంతే. తర్వాత దానికంటే కొంచెం పైగా ఉన్న ఇలాగా అంటే కింద భాగం ముందు చూపించాను, పైకి వెళ్ళే కొద్దీ అక్కడక్కడ కొద్ది కొద్దిగా కొన్ని చోట్ల అయితే ఉంది. దాన్ని కూడా ఈజీగా ఇలా చూడండి, చాలా అంటే చాలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. మీకు నేను క్లీన్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. నేను గట్టిగా ప్రెజర్ అనేది పెట్టట్లేదు, చాలా స్మూత్గా హ్యాండిల్ చేసుకుంటూ దీన్ని క్లీన్ చేసేసాను. సో చాలా అంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోయిందనమాట. చాలా రోజుల నుంచి నాకు ఇదైతే చాలా టెన్షన్ అండి, అసలు ఎలా క్లీన్ చేయాలి వీటిని అనిపించేది. అలాగే ఇంకా మిగిలినవన్నీ కూడా ఇలానే మొత్తం కూడా ఒకసారి పౌడర్ లాగా తీ పై పైన ఉన్న పౌడర్ మొత్తం కూడా తీసేసాను. తర్వాత దీన్ని మొత్తం కూడా పక్కకి తుడిచి తర్వాత అన్నీ కూడా టైల్ క్లీనర్ వేసి క్లీన్ చేసేసుకున్నాను. సో చూస్తున్నారు కదా, ఒక్కొక్క దానికి ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఈ డస్ట్ మొత్తం కూడా ఇప్పటి వరకు దీనిపైనే ఉందా, ఈ ద్వారాలకి అంటుకుని ఉందా అనిపించింది నాకైతేనే. సో అంటే ఒక చోటే ఇంత ఉండదు కాబట్టి మనకి అంత అనిపించదు. కింద భాగం మాత్రం ప్రతి చోట కూడా అంటే ప్రతి ద్వారానికి కూడా కింద వైపు మాత్రం చాలా అంటే చాలా ఎక్కువగా సిమెంట్, అలాగే ఇక్కడ వాల్కెర్ పెట్టినప్పుడు అలాంటప్పుడు ఆ టైంలో అయితే బాగా పట్టేసింది అనమాట. సో దాన్ని క్లీన్ చేయడం కాస్తంత పని ఎక్కువైంది. అలాగే బయట వైపుకి కనిపించే వైపు అయితే ఇంకా సిమెంట్ కూడా వర్క్ చేసేటప్పుడు సిమెంట్ అది ఎక్కువ పడుతుంది కాబట్టి సిమెంట్ కూడా పట్టేసింది. ఇంకా ప్రస్తుతానికైతే బయట కూడా కొన్ని టైల్స్ అవి వేయించాలి. వేయించేలోపే ఒకసారి క్లీన్ చేసేద్దాము, ఇంకా ఇక్కడే ఉంటున్నాం కదా అని మొత్తం కూడా క్లీన్ చేయడం జరిగింది. సో ఇంకా ఇక్కడైతే చూడండి మొత్తం కూడా ఒకసారి అయితే ఇక్కడ కూడా స్ప్రే చేసేసి మొత్తం క్లీన్ చేసేస్తాను.
ఇలా వన్ అవర్లో మొత్తం అన్నీ కూడా ద్వారాలన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. చక్కగా తళతళ మెరుస్తూ ఎక్కడ చిన్న మచ్చ కూడా లేకుండా క్లీన్ చేసేసాను చూడండి. సో చూసారు కదా, ఇదైతే చాలా మందికి యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో హౌస్ కన్స్ట్రక్షన్ జరిగి జరుపుకునే వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో లేదు అసలు మేము ఈ పని ఏమీ చెయ్యలేము, అసలు ఎలా క్లీన్ అవుతాయి అంటే మాత్రం మీరు టైల్ క్లీనర్ తీసుకొచ్చి వాళ్ళ చేత క్లీన్ చేయించుకోవడమే, అంతకు మించి వేరే దారి ఏమీ లేదు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇంకా నేను తర్వాత వచ్చి ఈ టైల్స్ వేయించాం కదా హాల్ మొత్తం కూడా, హాల్ మొత్తం కూడా సేమ్ అదే టైల్ క్లీనర్ని యూజ్ చేసి క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. హాల్ మొత్తం కూడా అలాగే అక్కడక్కడ కొంచెం డస్ట్ లాగా ఉంది టైల్స్ మీద, అది మొత్తం కూడా ఫైనల్గా ఫర్నిచర్ అంతా ఎక్కడివక్కడ పెట్టేసిన తర్వాత క్లీన్ చేస్తాను. వీలైతే అది కూడా వీడియో అయితే తీసి చూపిస్తాను. సో ఒకవేళ ఈ వీడియో కనుక తప్పకుండా మీకు యూజ్ అవుతుంది అంటే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో చూపించే రెసిపీస్ కానీ బ్లాగ్స్ కానీ అన్నీ చూస్తూ ఉండండి, ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి మన ఛానల్ని షేర్ చేస్తూ ఉండండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.